దర్శి మండల మార్బుల్స్ టైల్స్ అండ్ వర్కర్స్ యూనియన్ సర్వసభ్య సమావేశం యూనియన్ అధ్యక్షుడు గుండాల కాసిరెడ్డి అధ్యక్షతన ఆదివారం నాడు గుజ్జుల సరళాదేవి భవన్లో జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న దర్శి నియోజకవర్గం ఏఐటియుసి ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ, టైల్స్ మార్బుల్స్ కార్మికులు చాలీ చాలని వేతనాలతో జీవిస్తున్నారని, ప్రభుత్వాలు వీరిని ఆదుకోవాలన్నారు. నూతనంగా యూనియన్ ను ఏర్పాటు చేసుకోవడం, ఆ యూనియన్ ను ఏఐటియుసికి అనుబంధం చేయడం అభినందనీయమన్నారు. అనంతరం నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా కె హనుమంతరావు, అధ్యక్షుడిగా జి కాసిరెడ్డి, ఉపాధ్యక్షులుగా అంకాల బాబు, గన్నిపూడి మహేష్, ప్రధాన కార్యదర్శిగా యేసురత్నం, సహాయ కార్యదర్శులుగా శ్రీరామ్, శ్రీలక్ష్మి, బాలరెడ్డి, కోశాధికారిగా కొర్ల సోమిరెడ్డి, మరో పది మంది కమిటీ సభ్యులను సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు, జిల్లా ఏఐవైఎఫ్ అధ్యక్షులు రాచపూడి కరుణానిధి తదితరులు పాల్గొన్నారు.
ఏంద్ర వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు.
రేపు దండి.